దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టులో సాక్షాత్తు భారత ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ పైనే ఓ మతోన్మాది షూ విసిరాడని కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు పాలడుగు నాగార్జున తెలిపారు. షూ విసిరిన రాకేష్ కుమార్పై చట్టపరమైన చర్యలు తీసుకుని వెంటనే అరెస్టు చేసి దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా కేంద్రంలోని స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు పాలడుగు నాగార్జున మాట్లాడుతూ, సోమవారం ఉదయం ఓ కేసు విచారణ సందర్భంగా కేసు విచారణ సమయంలో డయాస్ వద్దకు వెళ్లిన న్యాయవాది రాకేష్ కిషోర్ ఒక్కసారిగా తన స్పోర్ట్స్ షూ తీసి సీజేఐపైకి విసిరాడని తెలిపారు. భారత చరిత్రలో ఇది చీకటి రోజని అన్నారు. సనాతనానికి జరిగే అగౌరవాన్ని భారతదేశం సహించదు అంటూ నిందితుడు గట్టిగా కేకలు వేశాడని, ఈ ఘటనతో కోర్టులో ఒక్కసారిగా గందరగోళం నెలకొందని తెలిపారు. ఎంతో ఓర్పుతో ఇలాంటి బెదిరింపులు తనను ప్రభావితం చేయలేవని సీజేఐ గవాయ్ స్పష్టం చేశారని అన్నారు. ఘటన జరిగిన వెంటనే స్పందించిన సీజేఐ మిగతా లాయర్లు తమ వాదనలు కొనసాగించాలని ఆదేశించారని, ఇలాంటి వాటి పట్ల ఎవరూ ప్రభావితం కావద్దని, చలించడం లేదని, ఇలాంటి ఘటనలు తనను ప్రభావితం చేయలేవని ఆయన పేర్కొన్నారని తెలిపారు. ప్రముఖ అడ్వకేట్ దర్శనం నరసింహ మాట్లాడుతూ, ఈ దాడి రాజ్యాంగంపై జరిగిన దాడి అని, గవాయ్కు సంఘీభావంగా దేశమంతా నిలవాలని కోరారు. ఈ చర్య దురదృష్టకరమని, ఈ ఘటన న్యాయ వ్యవస్థపై దాడిగా పేర్కొన్నారు. ఈ ఘటనను క్షుణ్ణంగా దర్యాప్తు చేయాలని, నిందితుడిపై తన వెనుక ఉన్న వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు చినపాక లక్ష్మీనారాయణ, సిపిఐ ఎంఎల్ నాయకులు ఇందూరు సాగర్, తెలంగాణ విద్యావంతుల వేదిక జిల్లా అధ్యక్షుడు పందుల సైదులు, మాల మహానాడు జిల్లా అధ్యక్షులు గోలి సైదులు, ఐద్వా మహిళా సంఘం జిల్లా సహాయ కార్యదర్శి కొండ అనురాధ, గీత కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు కొండ వెంకన్న, కేవీపీఎస్ పట్టణ కార్యదర్శి గాదె నరసింహ, బొల్లు రవీందర్ కుమార్, మాల మహానాడు జాతీయ నాయకులు రేఖల సైదులు, నరసింహ, అంజీ తదితరులు పాల్గొన్నారు.
సుప్రీంకోర్టు అత్యున్నతమైనటువంటి న్యాయ వ్యవస్థలో భాగంగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కోర్టాల్లో కేసులో కోర్టు విచారణ జరుగుతున్న క్రమంలో ఈ దుశ్చర్యను, ఈ ఆటవిక చర్యను ప్రపంచవ్యాప్తంగా ముక్త ఖండముతోటి ఖండిస్తున్నటువంటి సందర్భంలో ఉన్నాం మనము. రాజ్యాంగ వ్యవస్థలో అతి ముఖ్యమైంది న్యాయ వ్యవస్థ. న్యాయ వ్యవస్థ ఇవాళ ప్రజాస్వామ్యాన్ని కంటికి రెప్పలాగా కాపాడుతున్న సందర్భం. ఇవాళ భారతదేశంలో ప్రజాస్వామ్యం కొనసాగుతుంది అని అంటే కేవలం అది న్యాయ వ్యవస్థ సక్రమంగా పనిచేస్తుంది కాబట్టే. శాసన వ్యవస్థ ఫెయిల్యూర్లో అయిపోయింది. కార్యనిర్వాహక వ్యవస్థ పూర్తిగా ధ్వంసమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. కేవలం ఒక న్యాయ వ్యవస్థ మాత్రమే ఇవాళ మనం ఇట్లా మాట్లాడుతున్నామనంటే, మనం ఇట్లా స్వేచ్ఛగా తిరుగుతున్నామనంటే న్యాయ వ్యవస్థే ప్రధానమైనటువంటి అంశము.
ఈ న్యాయ వ్యవస్థ పైన దాడికి చాలా కాలంగా ప్రయత్నాలు కొనసాగుతున్నవి. ఈ న్యాయ వ్యవస్థను కనుక విధ్వంసం చేస్తే అది సనాతన ధర్మం పేరుతోటి కానీ మనుధర్మం పేరుతోటి కానీ రాజ్యాంగ స్థలంలో ఇంకో కొత్త రాజ్యాంగాన్ని, మనువాదాన్ని తీసుకొచ్చి అమలు చేసేటువంటి కుట్ర కుతంత్రాలతో నడుస్తున్న వ్యవస్థలో ఉన్న మిత్రులారా, దేశవ్యాప్తంగా ఉన్న బడుగు బలహీన వర్గాలు, కార్మికులు, కర్షకులు, పేద వర్గాలు, మెజార్టీగా ఉన్నటువంటి 100కి 90% ఉన్న ఈ దేశంలో ఉన్నటువంటి మూలవాసులు రాజ్యాంగాన్ని కాపాడుకునే ప్రయత్నం ఇవాళ కొనసాగాలి. మనమంతా ఐక్యతగా ఉండి రాబోయే రోజుల్లో దీని వెనుక ఎవరున్నప్పటికీ కూడా ఖచ్చితంగా రాజ్యాంగ వ్యవస్థలో శిక్ష, కఠినంగా శిక్ష పడేంత వరకు మనం ఐక్య ఉద్యమాలు కొనసాగించాలని పిలిపివ్వడం జరుగుతుంది.
చీకటి రోజు. అత్యంత ముఖ్యమైనటువంటి సుప్రీంకోర్టు సీజే పైన రాకేష్ కిషోర్ అనేటువంటి ఒక మనువాది తన షూ తీసుకొని సుప్రీంకోర్టు సీజే పైన విసిరివేయడానికి ప్రయత్నం చేయడం అంటే ఈ దేశ భారత రాజ్యాంగాన్ని అవమానించడం, రాజ్యాంగాన్ని కించపరచడం. ఈ రాజ్యాంగం పట్ల వాళ్లకు నమ్మకం లేదు. ఈ దేశంలో జాతిపితగా ఉన్నటువంటి మహాత్మా గాంధీని చంపారు, గాంధీని చంపిన వాళ్ళని పూజ చేస్తున్నారు. భారత రాజ్యాంగాన్ని కాపాడతామని చెప్తా ఉన్నారు, భారత రాజ్యాంగాన్ని తూట్లు పొడిచి లేకుండా చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా ప్రజలపైన చాలా తీవ్రమైనటువంటి దాడి జరుగుతున్నది. ముఖ్యంగా దళితులు, గిరిజనులు, మహిళల పైన వాళ్ళు అనుకున్నటువంటి ఎజెండా అమలు చేయడం కోసం ఈ దాడులు కొనసాగిస్తూ ఉన్నారు. వాళ్ళ యొక్క చివరి ఎజెండా ఫాసిస్ట్ రాజ్యాన్ని తీసుకురావడం. ఫాసిస్ట్ రాజ్యాన్ని తీసుకురావడం అంటే ఉన్న భారత రాజ్యాంగాన్ని ధ్వంసం చేయడం. దాని ప్రకారంగానే ఇలా ఒక ఆర్ఎస్ఎస్ లాయరు ఇలా చీఫ్ జస్టిస్ పైన బూటు విసిరివేయడం అని అంటే ప్రజలందరినీ అవమానించినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉన్నది. కాబట్టి తక్షణమే అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఈ భారత ప్రధాని మోడీ గారు, అట్లాగే హోంమంత్రి, వీళ్ళందరూ కూడా ప్రజలకు క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది.
దేశంలో ఒక స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి ఒక సర్వోన్నత న్యాయ వ్యవస్థ పైనటువంటి జరిగినటువంటి దాడిగానే మేము ప్రజా సంఘాలుగా భావిస్తూ ఉన్నాం. ఒక వ్యక్తిపై చేసినటువంటి దాడి కాదు ఇది. ఈరోజు 100 ఏళ్ళు పూర్తి చేసుకున్నటువంటి చెప్పుకుంటున్నటువంటి వ్యక్తులందరూ కలిసి చేసినటువంటి సంస్థ ఏదైతుందో ఆ దాడిగానే మేము పరిగణిస్తూ ఉన్నాం. ఈ దేశం లోపల ఎన్నో పోరాటాలు, బుద్ధుడు, చార్వాకుడు, అంబేద్కరు, పూలే, పెరియారు, నారాయణ గురు ఎంతోమంది పోరాటాల ఫలితంగా ఈ భారతదేశం లోపల ఒక రాజ్యాంగ వ్యవస్థ నెలకొల్పబడినది. ఆ రాజ్యాంగ వ్యవస్థ ద్వారానే ఈ భారతదేశం ఆధునీకరించబడ్డది. దాన్ని గమనించకుండా ఈరోజు ఈ దేశంలో అత్యున్నత న్యాయ వ్యవస్థ అయినటువంటి ఒక ధర్మపీఠం పైనటువంటి చేసినటువంటి దాడిగానే పరిగణిస్తూ ఉన్నాం. నిజంగా మీరు సమగ్రతను, ఐక్యతను కోరుకుంటే ఈ దేశ న్యాయ వ్యవస్థ పైన దాడి చేస్తారా?
ఇప్పటికే అన్నట్టు కార్యనిర్వాహక వ్యవస్థను, శాసన వ్యవస్థను సర్వనాశనం చేస్తున్నారు. ఈరోజు కేజీ బాలకృష్ణ తర్వాత ఈ దేశ అత్యున్నత న్యాయ వ్యవస్థకు ఒక దళితుడు, ఒక గవాయి ప్రధాన న్యాయమూర్తి అయ్యిండు. దాన్ని జీర్ణించుకున్నటువంటి ఆర్ఎస్ఎస్ శక్తులు, సంఘ్ పరివార శక్తులు ఈరోజు ఒక దళిత ప్రధాన న్యాయమూర్తి పైన దాడి చేయడం చాలా దుర్మార్గమైనటువంటి విషయం, ఒక అప్రజాస్వామికమైనటువంటి చర్య.
అలాగే భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయ్పై జరిగిన దాడిని మహనీయుల ఆశయ సాధన సేవా సంఘంతో పాటు మాదిగ జేఏసీ నాయకులు తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా మాస్ గౌరవ అధ్యక్షులు Kattula Shanmukha Kumar, Madiga JAC chairman, mass మహనీయుల ఆశయ సాధన సేవా సంఘం స్టేట్ చైర్మన్ పెరిక కరణ్ జయరాజ్ మాట్లాడుతూ ఈ దాడి ముమ్మాటికి భారత రాజ్యాంగంపై, దళిత సమాజంపై జరిగిన దాడిగా పరిగణించాల్సి వస్తుందని ఆయన అన్నారు. భారత రాజ్యాంగాన్ని రక్షించుకోలేకపోతే బహుజనులందరూ బానిసలుగా బ్రతకాల్సి వస్తుందని, రాజ్యాంగం ప్రమాదంలో పడిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ అడ్వకేట్ ఎండి నజీరుద్దీన్, మాజీ municipal floor leader Abhimanyu Srinivas, Ambedkar యువజన సంఘం జిల్లా అధ్యక్షులు కొండేటి వెంకట్, మాస్ నియోజకవర్గ అధ్యక్షులు చింత శివరామకృష్ణ, ఎంఆర్పీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి కత్తుల సన్ని, మాస్ పట్టణ అధ్యక్షులు విరిగి ప్రసాద్, డివైఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు చింత లక్ష్మణ్, పుల్లెంల సందీప్, బకరం సైదులు, బీసీ యువజన సంఘం నాయకులు పినపరాల వెంకట్, పెరిక నారాయణ, కత్తుల హరి తదితరులు పాల్గొన్నారు.
ఈనాడు భారతదేశంలోని chief justice of India Gavai గారి మీద మనువాదులంతా, అగ్రవర్ణ కుల దురహంకార వ్యక్తులంతా దాడి చేసి బూటుతోని ఒక ఎస్సీ సుప్రీం కోర్టు జస్టిస్ మీద బూటు వేసి అవమానించారు. అలాంటి సంఘటనలు ప్రోత్సహిస్తున్నందుకు అగ్రవర్ణాలను ఎక్కడ దొరికితే అక్కడ మనం కూడా ఇప్పుడు వాళ్ళైతే ఎట్లా చేసారో మనం కూడా బూట్లతోని కానీ చెప్పులతోని దొరికించుకొని కొట్టాలి. అది ఆ ధైర్యం మనం తెచ్చుకోవాలి. మన ఎస్సీ కానీ, బీసీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ అందరూ కలిసి మనం అందరూ ఏకతాటిపై వచ్చి ఇలాంటి సంఘటనలు మనం జరుగుతున్నందుకు మనం అందరం ఏకతాటి మీద వచ్చి అందరం కలిసికట్టుగా పనిచేసి వాడి మీదకి దాడికి నిర్ణయించుకొని కష్టపడి చదువుకొని బాగుపడి మనం కూడా పెద్ద లెవెల్లో మనం కూడా ఎదిగి భారతదేశంలో మనం కూడా ఒక స్థాయికి రావాలని కోరుకుంటూ ఈనాడు ఆ సిజేఐ మీద జరిగిన సంఘటనను ఖండిస్తూ మరి ఎస్సీ ఎస్టీ మరి మహనీయుల ఆశా సాధన సమితి నుంచి ఖండిస్తున్నాం.
మన గవాయిపై జరిగిన కేవలం ఒక దళితుడన్న చిన్న చూపుతోటే మనుధర్మ శక్తులు చేసిన చర్యగా మేము భావిస్తున్నాం. ఇట్టి చర్యలు కనుక మమ్మల్ని అవమానపరిస్తే మాకు కూడా ఒక సహనం ఉంటుంది, మా జాతులకు కూడా ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తే ఊరుకోనే పరిస్థితిలో ఉండదు. కాబట్టి దీన్ని యావత్ బహుజన సమాజం మొత్తం దీన్ని ఖండిస్తూ ఉన్నది. దయచేసి ఈ నిందితులకు సరైన శిక్షలు వేయకపోతే దాన్ని మేము కూడా రాజ్యాంగాన్ని అదుపులో తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అదే మేము చేయదలుచుకుంటే ఏ ఒక్క అగ్రవర్ణ కులాలు మిగిలరు. దయచేసి మా చెప్పుల దాడి మేము కూడా చేయగలుగుతాం. దయచేసి సోదరులారా, మేము దీని విషయాన్ని యావత్ బహుజన లోకం మొత్తం ఖండిస్తా ఉన్నాం. దీన్ని నిందితులు ఎంతటి వారైనా శిక్షించి ఎమ్మటే వాళ్ళ దోషులకు సరైన శిక్ష పడే విధంగా ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలని కోరుతూ, భారత రాజ్యాంగాన్ని కట్టుబడి శిక్షలు చేయాలని కోరుతూ.
నిన్న జరిగినటువంటి అత్యున్నత స్థానమైనటువంటి సుప్రీంకోర్టు జడ్జి మీద ఏదైతే నాకు బూట్ కాలుతో ఇస్రాయల్ అనే ఒక అడ్వకేట్ అయితే చేసిన ప్రయత్నం ఏదైతే ఉందో, మొట్టమొదటిసారిగా అది బార్ అసోసియేషన్ నుంచి సస్పెండ్ చేసి లా ననుకు డిగ్రీ ననుకు తీసేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం మాస్ ఆధ్వర్యంలో. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఒక పిలుపునిస్తున్నాము, మీరు మీ ఇంకా దశలలో ఉండి మత్తులో ఉండి ఇంకా నిద్ర మత్తులు వదలండి, మీరు కూడా అందరూ కూడా బయటికి రావాలి. రిజర్వేషన్ల కింద నేను నాకు ఈ సీటు కావాలి, ఆ సీటు కావాలి, నాకు ఇక్కడ ఉన్న పోటీ చేస్తే అక్కడ దొరల కింద బానిసల బతుకులు బతికే కంటే మీరు ముందుగా వచ్చేసి ఇలాంటి రాజ్యాంగానికి అవమానం జరుగుతున్నప్పుడు ఎక్కడ ఉంటున్నారు మీరు, మీరు ఎందుకు బయటికి రావాలని చెప్పేసి ఇక్కడ నుంచి మేము హెచ్చరిక మాస్ ద్వారా మీరు అందరూ కూడా పిలుపునిస్తున్నాము. ఇక్కడ మీద కూడా ఎక్కడైనా ఏదైనా జరిగితే మాత్రం పెద్ద ఎత్తున కూడా ఉద్యమిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
అదేవిధంగా భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయ్ పైన జరిగిన దాడిని స్వేరోస్ తీవ్రంగా ఖండిస్తూ మంగళవారం నల్గొండ అంబేద్కర్ భవన్లో స్వేరోస్ నల్గొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో స్వేరోస్ రాష్ట్ర కో కన్వీనర్ అనుముల సురేష్ స్వేరో మాట్లాడుతూ, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి అంత పెద్ద హోదాలో ఉండడాన్ని జీర్ణించుకోని మనువాద సనాతన ధర్మవాదులు ఆయనపై దాడికి పాల్పడ్డారని ఆరోపించారు. ఇది కేవలం ఒక వ్యక్తిపైన దాడి మాత్రమే కాదని, ఇది ఈ దేశ న్యాయ వ్యవస్థపైన, ఈ దేశ పార్లమెంటరీ పరిపాలనా వ్యవస్థపైన, ముఖ్యంగా భారత రాజ్యాంగంపైన దాడిగా పరిగణిస్తున్నామని అన్నారు. ఈ దాడి ద్వారా సనాతన ధర్మం ఈ దేశానికి, ఈ సమాజానికి ఏం నేర్పిస్తుందని అన్నారు. ఈ దాడికి పాల్పడిన వ్యక్తిపైన దేశద్రోహం కేసు నమోదు చేసి అతన్ని వెంటనే భారత పార్లమెంటు ముందు రాజ్యాంగం సాక్షిగా బహిరంగంగా ఉరితీయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో స్వేరోస్ జిల్లా అధ్యక్షులు చినపాక రాజశేఖర్, బహుజన నాయకులు వంటపాక యాదగిరి, స్వేరోస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఇరుగంటి ఎల్లేష్, ఉపాధ్యక్షులు పెరుమాళ్ల రత్నకుమారి, స్వేరోస్ జిల్లా సెక్రటరీ గుర్రాల యాదమ్మ, బత్తుల ప్రసాద్, పాతనబోయిన సౌభాగ్య, అద్దంకి జ్యోతి, వినోద్, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
మరి అక్టోబర్ 6వ తారీఖున భారత న్యాయ వ్యవస్థ పైన మరి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయి ఒక దళితుడు అనే కారణంతోనే ఈ మనువాద నాయకులు ఎవరైతే ఉన్నారో ఆయన పైన దాడికి పాల్పడడం జరిగింది. దీన్ని స్వేరోస్ నెట్వర్క్ ఆధ్వర్యంలో ఒక వ్యక్తి పైన దాడిగా కాకుండా భారత న్యాయ వ్యవస్థ పైన, భారత రాజ్యాంగం పైన, భారత పార్లమెంటరీ వ్యవస్థ పైన దీనిని దాడిగా పరిగణిస్తూ ఉన్నాం. మరి నేడు మన భారతదేశంలో చూసినట్టయితే ఈ మనువాద పార్టీలకు సంబంధించినటువంటి ఒక రాజకీయ నాయకులను ఏదైనా అంటే వారి హక్కులను, రాజ్యాంగపరమైన హక్కులను ఉల్లంఘించి దేశద్రోహులకు కేసులు పెడతా ఉన్నారు. మరి ఈరోజు భారత న్యాయ వ్యవస్థకు చిహ్నంగా ఉన్నటువంటి భారత ప్రధాన న్యాయమూర్తి పైన చెప్పులతో దాడి చేసినటువంటి ఈ మనువాది పైన మరి ఎంతటి రాజద్రోహం కేసు పెట్టాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి తక్షణమే ఈ యొక్క అడ్వకేట్ పైన, భారత న్యాయ వ్యవస్థ పైన దాడి చేసినటువంటి ఈ యొక్క మనువాద నాయకుని పైన రాజద్రోహం కేసు పెట్టి బహిరంగంగా ఈ దేశ ఆల్ మీడియా ఛానళ్ళ ముందర బహిరంగంగా ఉరిదీయాలని చెప్పి ఈ స్వేరోస్ నెట్వర్క్ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా ఈరోజు భారత మనువాద వ్యవస్థ కావచ్చు, ఈ సనాతన ధర్మం అనేటువంటి ఈ కుళ్ళు రాజకీయ వ్యవస్థ ఏదైతే ఉన్నదో, ఈ నిచ్చెన మెట్ల వ్యవస్థ అయితే ఏదైతే ఉన్నదో, మరి అది ఈ సమాజానికి ఏం నేర్పుతూ ఉన్నదని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఇలాంటి దాడులకు పాల్పడిన, రాజ్యాంగ వ్యతిరేకంగా ఎలాంటి శక్తులు పనిచేసినా ఈ భారత రాజ్యాంగానికి రక్షణగా నిలబడేటువంటి ఈ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని మానవీయ సంఘాలు ఏవైతే ఉన్నాయో మరి సమాజంలోకి వచ్చి బహిరంగంగా నేపాల్లో ఏ విధంగా రాజకీయ నాయకులపైన దాడులు జరిగినాయో ఆ విధంగా ఈ మనువాద సనాతన ధర్మవాదులపైన దాడులు చేయడానికి కూడా మేము వెనుకాడబోమని, రాజ్యాంగానికి లోబడి ప్రతి ఒక్కరు బతకాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
నిన్న జరిగినటువంటి ఏదైతే మన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారైనటువంటి బిఆర్ గవాయ్ గారి పైన ఒక సనాతన ధర్మం అనే పేరుతో ఒక చదువుకున్న వ్యక్తి సుప్రీంకోర్టులో ఒక న్యాయవాదిగా పనిచేస్తూ ఆయన తీర్పుకి తట్టుకోలేక ఒక దుశ్చర్య చేయడం జరిగిందంటే వారిపైన షూ విసరడం అనేది హేయమైన చర్య. ఇది భారతదేశం మొత్తం కూడా తలదించుకునేటటువంటి ఘోరాతి ఘోరమైన చర్యగా మేము భావిస్తున్నాం. బహుజన వర్గాలు కూడా ఈ చర్యను మేము ముందు తీసుకెళ్ళి పెద్ద ఎత్తున మీకు వ్యతిరేకంగా పోరాడతామని చెప్పి తెలియజేస్తున్నాం.